హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను veg biryani చేస్తున్నాను. సో దానికి ఏమేమి కావాలో చెప్పేస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే మసాలా దినుసులు సాజీరా, లవంగం, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు అండ్ స్టార్ ఫ్లవర్, ఇలాచి. ఇందులోకి బీన్స్, ఆలు, ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా, పుదీనా, కొత్తిమీర, పచ్చి బఠానీ అండ్ మిల్ మేకర్. ఇందులో కాజు వేస్తే కూడా బాగుంటుంది, బట్ కాజు లేదు కాబట్టి ఈ ఐటమ్స్తో మాత్రం నేను veg biryani చేస్తున్నాను. ఎలా చేస్తాను ఏంటి అనేది చూపించేస్తాను, పదండి ఫాస్ట్ ఫాస్ట్గా. నేనైతే కుక్కర్ పెట్టేశానండి, ఆయిల్ వేసేసాను. 1 టీ స్పూన్ ఆయిల్ అయితే వేసాను. ఇప్పుడు ఇందులో తీసుకున్న మసాలా దినుసులు వేసేయాలి. చూస్తున్నారా, ఇది వేగిపోతున్నాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం పచ్చిమిర్చి వేద్దాం. పచ్చిమిర్చి అలాగే కొద్దిగా కరివేపాకు వేద్దాం. ఇప్పుడు ఆలు వేద్దాం. ఆనియన్స్ వేస్తున్నాను, ఎందుకంటే ఆలు వేయగానే ఆనియన్స్ వేయాలి, రెండు బాగా కుక్ అవుతాయి. చూస్తున్నారా? ఇప్పుడు ఇందులో బీన్స్ వేద్దాం, ఎందుకంటే బీన్స్ కూడా మనము ఉడకబెట్టింది కాదు కదా, సో ఇది కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. ఇలా ఒక 2 నిమిషాలు వదిలేసి తర్వాత ఇందులో టమాటా, బఠానీ వేసి మిల్ మేకర్ వేద్దాం. టమాటా వేసేస్తున్నాను. టమాటా పుదీనా వేసేసాను. ఇప్పుడు కలిపేస్తున్నా. ఇప్పుడు బఠానీ. ఇప్పుడు ఇందులో మిల్ మేకర్ వేయాలి. మిల్ మేకర్ మాత్రం ఇలా పెద్దగా ఉండాలి, అప్పుడే బాగుంటాయి. ఇది మంచిగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ కారం అయితే వేసాను. ఇప్పుడు కారానికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుందాం. సాల్ట్ వేస్తున్నా. ఇప్పుడు దీన్ని బాగా కలపాలి. వేసాం కదా, ఒక నిమిషం పాటు మూత పెట్టేద్దాం. నేను ఈ గ్లాస్తో 2 గ్లాస్ రైస్ తీసుకున్నా. సో 2 గ్లాస్కి 5 గ్లాస్ అయితే వాటర్ పోస్తా, ఎందుకంటే బియ్యం కొంచెం పాత బియ్యం అనమాట, అందుకే 1 గ్లాస్ ఎక్స్ట్రా పోస్తున్నా. చూసారా? సో ఇది కొంచెం వేడయ్యాక మనము రైస్ వేసేసి మూత పెట్టేద్దాం. చూస్తున్నారా, ఇప్పుడైతే వేడయింది కదా, ఇందులో నేను రైస్ వేసేస్తాను.
కడిగి పెట్టుకున్నాను కదా రైస్ అయితే ఇందులో వేసేస్తున్నాను. కొత్తిమీర వేసేసి మూత పెట్టేద్దాం. ఒక 2 విజిల్ రాగానే ఆపేస్తే సరిపోతుంది.
చూడండి, 2 విజిల్ అయ్యగానే నేను మూత తీసేసాను. ఎంత బాగా కుక్ అయిందో చూస్తున్నారా? సో ఈ బిర్యానీ మనం ఈజీగా టేస్టీగా ఇంట్లో హ్యాపీగా చేసుకోవచ్చు. దీనికి కాంబినేషన్గా నేను చికెన్ ఫ్రై చేశాను. అది ఎలా చేశాను అంటే, చికెన్ ముందుగా వాటర్ పోయేంత వరకు ఫ్రై చేసి అందులో సరిపడా ఉప్పు కారం వేసి ఫ్రై చేసేసాను. చూడండి ఎంత బాగుందో. ఇలా చేసుకొని తింటే బిర్యానీకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.